నా పేరు కమ్మెల్ల వెంకట సత్యనారాయణ రాజు, శ్రీనివాసరాజు, భీమాలి గ్రామం, లక్కవరపుకోట మండలం మాది. నా అభ్యర్థనను మన్నించి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే ఈ గిరిజన యూనివర్సిటీ విషయం మీద మిమ్మల్ని పిలిచానో దాని ముఖ్య కారణం ఏంటంటే, 2014లో ఇదే తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో శంకుస్థాపన జరిగింది, విభజన చట్టంలో వచ్చింది దాన్ని. ఆనాడు 2014 ప్రభుత్వం స్థాపించడానికి గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు బీజేపీ పార్టీ నుంచి, అలాగే జనసేన పార్టీ నుంచి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్తో 2014లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఇక్కడ ఏదైతే గిరిజన యూనివర్సిటీ ఇచ్చారో శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన చేసిన తర్వాత మళ్ళీ దాన్ని ప్రహరీ గోడలు అయ్యి కట్టి కొంత డబ్బులు దీని మీద ఖర్చు చేశారు. తర్వాత మళ్ళీ అక్కడి నుంచి ప్రభుత్వం మారిన తర్వాత ఆ పనులు అలాగే నిలిచిపోయాయి. ఏదైతే మళ్ళీ ప్రభుత్వం మారిందో దాన్ని వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని వేరే చోటకి తరలించడం జరిగింది. తరలించినా సరే ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యురాలు కానీ దీని మీద వ్యతిరేకత అనేది తెలియజేయలేదు. మా వల్ల కాలేదు, కనీసం మీరైనా ఈ గిరిజన యూనివర్సిటీని కంప్లీట్ చేయాలని అప్పుడు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని కోరలేదు. అందుకు మేము శ్రీ జనసేన పవన్ కళ్యాణ్ గారి పార్టీ తరఫున ఒక క్రియాసభ్యుడిగా, నా బాధ్యతగా, ఈ నియోజకవర్గ పౌరుడిగా నేనైతే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలాగే పురంధేశ్వరి మేడం గారికి, మీ అందరికీ కూడా ఈ నియోజకవర్గ ప్రజల తరఫున చేతులెత్తి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. గిరిజన యూనివర్సిటీని ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందో మళ్ళీ దాన్ని ఇక్కడే పునఃప్రారంభించి మా శృంగవరపుకోట నియోజకవర్గానికి న్యాయం చేయాలని కోరుతా ఉన్నాను. జై జనసేన.